ఈ వీడియోలో మనం సజాతి భిన్నాలను ఏ విధంగా కలుపుతారో చూద్దాం. Adding simple fractions. మొదటి లెక్క 2/7 plus 2/7 that is equal to, ఇక్కడ ఈ రెండు కూడా సజాతి భిన్నాలు. ఎంచేతంటే హారంలో 7 ఉంది, హారాలు సమానంగా ఉన్నాయి కాబట్టి ఇవి సజాతి భిన్నాలు. వీటిని కలపడం చాలా ఈజీ. ఎంచేతంటే యాక్చువల్గా కాసా కట్టాలి ఇక్కడ, కానీ మనం కాసా కట్టకలేకుండా డైరెక్ట్గా ఇక్కడ 7 ఇక్కడ 7 ఉంది కాబట్టి ఆ 7 ఇక్కడ రాసేసుకోవచ్చు. ఈ 7 7లో ఒకసారి పోతుంది కదా, 7 ఒకట్లు కదా, ఆ ఒకటితో ఈ రెండుని గుణించాలి. 1 2 2, మధ్యలో ప్లస్ ఉంది రాయాలి. 7 ఈ 7లో ఒకసారి పోతుంది, 7 ఒకట్లు 7, ఆ ఒకటితో 2 గుణించాలి, 2 ఒకట్లు 2. అంటే యాక్చువల్గా ఇలా చేస్తాము, కానీ ఇక్కడ సజాతి భిన్నాలు అలాగే రెండు సమానంగా ఉన్నాయి కాబట్టి హారాలు డైరెక్ట్గా హారం వేసేసి పైన రెండు కలిపేస్తాం అనమాట. అంటే 2 + 2 that is equal to 2 2 కలిపితే 4/7 ఉంది. దీని విలువ 4/7 అనమాట. ఈ రెండు భిన్నాలని కలిపితే 4/7 వచ్చింది. అలాగే రెండో లెక్క చూద్దాం. 1/9 ప్లస్ 2/9. ఇక్కడ మనం కాస కట్టవలసిన పని లేదు, ఎంచేతంటే డైరెక్ట్గా రాసేయచ్చు అనమాట 9 అని. ఎంచేతంటే ఈ రెండు సజాతి భిన్నాలు కాబట్టి. ఎప్పుడైతే దీన్ని మనం ఇక్కడ కాసగ్గా తీసుకున్నామో, ఈ రెండు సమానంగా ఉన్నాయో, ఈ రెండింటిని డైరెక్ట్గా కలిపేయచ్చు. 1 + 2, 2 1 3, 3/9. దీనిని ఇంకా సింప్లిఫై చేయొచ్చు. ఎలాగా? 3/9 అంటే 3 ఒకట్లు 3 బై 9 అంటే 3 3 9. ఈ 3 ఈ 3లో ఒకసారి పోయింది. 1 ఇంటూ 1 1 బై ఇంకేం మిగిలింది, 3 మిగిలింది. 1/3 అనమాట దీని విలువ. మూడో లెక్క చూద్దాం. 3/8 ప్లస్ 3/8. సజాతి భిన్నాల సంకలనం అంటాం, అంటే యాడింగ్ సింపుల్ ఫ్రాక్షన్స్. ఇక్కడ కాసాకి ఏమవుతుంది, 8 అవుతుంది. ఎంచేత హారాలు రెండు సమానంగా ఉన్నాయి కాబట్టి దాన్ని డైరెక్ట్గా రాసేసుకుంటాం. ఎప్పుడైతే ఇలా రాసామో ఈ రెండింటిని డైరెక్ట్గా కలిపేయచ్చు అనమాట. 3 + 3 that is equal to 3 3 కలిపితే 6/8 that is equal to 6ని ఏమని రాయొచ్చు, 2 3 అని రాయొచ్చు. 2 3 6 బై 8 అంటే 2 4 8. 2 2లో ఒకసారి పోయింది. 1 ఇంటూ 3 3 బై ఏం మిగిలింది, 4 మిగిలింది. 3/4 అనమాట. 3/8 ప్లస్ 3/8ని కలిపితే మనకి ఎంత వస్తుంది, 3/4 వచ్చింది. నాలుగో లెక్క చూద్దాం. 2/12 ప్లస్ 9/12.
ఇక్కడ భిన్నాలని కలపవలసి వచ్చినప్పుడు కాసాగు కట్టాలి, కానీ ఇవి సజాతి భిన్నాలు కాబట్టి హారం సమానంగా ఉంది కాబట్టి ఆ హారాన్ని రాసుకుని డైరెక్ట్గా రెండు కలిపేయాలి. 2 + 9 that is equal to 9 2 11 by 12. అంటే 2/12 ప్లస్ 9/12 విలువ ఎంత వచ్చింది? 11/12 వచ్చింది. తర్వాత ఐదో లెక్క 1/9 ప్లస్ 3/9. హారాలు సమానంగా ఉన్నాయి కాబట్టి ఒక హారం రాసుకుని ఈ రెండింటినీ కలపాలి. 1 + 3 that is equal to 4/9. దీని విలువ 4/9 వచ్చింది. అలాగే ఆరో లెక్క చూద్దాం. ఆరో లెక్క 4/10 ప్లస్ 5/10. 4/10 ప్లస్ 5/10. ఇక్కడ కూడా అంతే, 10 కాసాగు అది రాసుకున్నాం, డైరెక్ట్గా రాసేయచ్చు అనమాట. 4 + 5 4 5 9/10. దీని యొక్క సూక్ష్మ రూపం 9/10 అనమాట. ఈ రెండింటిని కలిపినట్లయితే 9/10 వస్తుంది. అలాగే ఏడో లెక్క 1/12 ప్లస్ ప్లస్ 2/12 that is equal to 12 కాసాగా అవుతుంది. 12 డైరెక్ట్గా రాసేసుకోవచ్చు కాసా కింద, ఎంచేతంటే రెండు సమానంగా ఉన్నాయి కాబట్టి పై రెండు కలిపేస్తాం. ఇంకా 1 + 2 that is equal to 3/12. 3 అంటే 3 ఒకట్లు 3/12 అంటే 3 నాలుగులు, 3 ఇందులో ఒకసారి పోయింది. 1 × 1 1/4 ఉందా, 4 రాసుకోవాలి, 1/4. ఈ రెండు భిన్నాలని కలిపినట్లయితే మనకి ఎంత వచ్చింది? 1/4 వచ్చింది. ఎనిమిదో లెక్క చూద్దాం. 2/6 ప్లస్ 2/6 కాసా కట్టాలి, కానీ డైరెక్ట్గా రాసుకోవచ్చు. ఎంచేత రెండు కూడా సమానంగా ఉన్నాయి కాబట్టి. ఎప్పుడైతే రెండు సమానంగా ఉంటాయో అది కాసగ్గా రాసుకుని ఈ పైన రెండు కలపాలి. 2 + 2 that is equal to 2 2 4/6. 4 అంటే మనం ఏమని రాయొచ్చు? 2 2 4/2 3 6. 2 ఇందులో ఈ రెండులో ఒకసారి పోయింది, 1 2 2/3 ఉంది, 2/3 అనమాట. ఈ రెండు భిన్నాలని కలిపినట్లయితే మనకి 2/3 వచ్చింది. అలాగే తొమ్మిదో లెక్క 1/11 plus 8/11 that is equal to కాసాగా ఏమవుతుంది? 11 అవుతుంది. పైన రెండు కలిపేద్దాం. 1 + 8 that is equal to 9/11. ఈ రెండు భిన్నాలని కలిపినప్పుడు మనకి 9/11 వచ్చిందనమాట. అలాగే పదో లెక్క 1/5 plus 1/5 that is equal to 5 కాసాగా అవుతుంది.
హారాలు సమానంగా ఉంటే వాటిని మనం సజాతి భిన్నాలు అంటాం. ఇలా ఉన్నప్పుడు దీన్ని కాసగ్గా తీసుకుని 5ని కాసగ్గా తీసుకుని పైన రెండు కలిపేద్దాం. 1 + 1 ఏమవుతుంది? 1 + 1 2/5. అంటే 1/5కి 1/5 కలిపితే మనకి ఏమొచ్చింది? 2/5 వచ్చింది. ఈ లెక్కల్ని మనం ఈ విధంగా చెయ్యాలి. సజాతి భిన్నాల్ని ఈ విధంగా కూడవచ్చు అనమాట, కలపవచ్చు, సంకలనం చేయవచ్చు, యాడింగ్ చేయవచ్చు.